ఇంకెట్లా మీ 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 జిల్లా మీ నియోజకవర్గాలకు వస్తా నేను, అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను. గిద్దలూరు సురేష్ అందరూ ఉన్నారు. మీ మంత్రి కూడా అక్కడే ఉన్నాడు, కాబోయే మంత్రి కూడా. మా నారాయణ ఉన్నాడు. నారాయణ అందరికన్నా నారాయణ కూడా ఉన్నాడు. మీ శివ కూడా అక్కడే ఉన్నాడు. ఇంకెట్లా మీ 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 జిల్లా మీ నియోజకవర్గాలకు వస్తా నేను, అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను. గిద్దలూరు సురేష్ అందరూ ఉన్నారు. మీ మంత్రి కూడా అక్కడే ఉన్నాడు, కాబోయే మంత్రి కూడా. మా నారాయణ ఉన్నాడు. నారాయణ అందరికన్నా నారాయణ కూడా ఉన్నాడు. మీ శివ కూడా అక్కడే ఉన్నాడు.